మనం చాలాసార్లు మాట్లాడుకున్న అంశమే, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి అన్ని అస్త్రాలను మ్యాక్సిమం ఎంతవరకు వాడగలరో అంతవరకు వాడతారు అని. సో మొదట ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదు అని పవన్ కళ్యాణ్తో చంద్రబాబు జతగట్టిన తర్వాత అప్పటికి విజయం మీద నమ్మకం కలగలేదు. సో ఇప్పటికే వివిధ వేదికల మీద నుండి వివిధ రకాల ముసుగులతో జగన్మోహన్ రెడ్డి గారి మీద వివిధ రకాల వ్యక్తులు, వివిధ రకాల వ్యవస్థలు, వివిధ రకాల సంస్థలు అటాక్ చేస్తూనే ఉన్నాయి. అంటే జగన్ జగన్ గారి మీదకు చంద్రబాబు గారి తరపు మనుషులుగా ప్రత్యక్షంగా పరోక్షంగా చంద్రబాబు గారిలోని అంటే తన అమ్ముల పొదుల అస్త్రాలుగా వాళ్ళు ప్రయోగింపబడుతూనే ఉన్నారు. ఇక ఎన్నికలు సమీపిస్తున్న వేళ జగన్మోహన్ రెడ్డి గారి మీదకు చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రహ్మాండమైన అస్త్రాన్ని వదులుతూ ఉన్నారు. ఈ అస్త్రం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అన్నదానికి కాలమే సమాధానం చెప్పాలి. ఆ అస్త్రం పేరే మైండ్ గేమ్. ఆ అస్త్రం పేరే mind game. Yes, Jaganmohan Reddy గారి మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రయోగిస్తున్నటువంటి అస్త్రం పేరు మైండ్ గేమ్. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ఎవరెవరైతే పనిచేశారో వాళ్ళను ప్రత్యక్షంగా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి మీదకే తిరిగి ప్రయోగించడం, తద్వారా జనాల్లోకి ఒక మెసేజ్ పంపించడం. పంతొమ్మిదిలో జగన్ సీఎం కావాలని పనిచేసిన వాళ్ళకే జగన్ పాలన నచ్చడం లేదు, జగన్ నచ్చడం లేదు, వాళ్ళే జగన్ ముఖ్యమంత్రిగా ఉండకూడదు అనుకుంటున్నారు అనే మెసేజ్ని జనాల్లోకి పంపించే ఎత్తుగడ కోసం ప్రయోగించిన అస్త్రం మైండ్ గేమ్. ఇందులో భాగంగా పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసిన వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో చిన్న ఊర్లో చిన్న స్థాయి కార్యకర్త నుండి కూడా చంద్రబాబు నాయుడు గారి స్వయాన కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, వాళ్ళను కూడా ఆయనే కండువా కప్పి ఆహ్వానిస్తూ ఉన్నారు. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ కోసం పనిచేసినటువంటి కన్సల్టెంట్ ఎవరైతే ఉంటారో ప్రశాంత్ కిషోర్, ప్రశాంత్ కిషోర్ అన్ని మాటలని కూడా ఇప్పుడు తన వైపే, అంటే చంద్రబాబు ఇంటికి పిలిపించుకొని ప్రశాంత్ కిషోర్ కూడా నా గెలుపు కోసమే పనిచేస్తున్నారు, జగన్ నచ్చడం లేదు అంటే జగన్ కోసం ఆ స్థాయిలో పనిచేసిన వ్యక్తి కూడా జగన్ను వ్యతిరేకిస్తున్నాడు, నా దగ్గరకు వచ్చాడు నాతో కలిసి పనిచేయడం కోసం అని చెప్పే మెసేజ్ ఓపెన్గానే పంపించారు. ఇదొక మైండ్ గేమ్. మనం నిన్ననే అన్నాం, గుర్తుందా? జగన్మోహన్ రెడ్డి గారి మీద మానసిక యుద్ధం చేయడం కోసం అస్త్రాలు ప్రయోగిస్తున్నారు అని. మన మాట ముమ్మాటికి నిజం. ఇది మైండ్ గేమ్. ఇప్పుడేం ప్రశాంత్ కిషోర్ కన్సల్టెంట్గా పనిచేయడం లేదు, జస్ట్ సలహాదారుడిగా ఏవో సలహాలు ఇవ్వడం కోసమేమో అంగీకరించినట్లుగా సమాచారం. ఇంకా రెండు మూడు సార్లు అంటే ఏమైనా సలహాలు ఇచ్చినా కాకపోయినా ఇంకా రెండు మూడు సార్లు కలుస్తారు. కావాలని జనాల్లోకి ఒక మెసేజ్ పంపించి జగన్ను అది ఇట్లా కరుడుగట్టిన జగన్ కోసం పనిచేసిన వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు అని చెప్పడం కోసం. ఇప్పుడు జగన్ కోసం పనిచేసిన కార్యకర్తలు అయిపోయారు, ప్రశాంత్ కిషోర్ అయిపోయాడు. ఇప్పుడు జగన్ కుటుంబం నుండే వైఎస్ షర్మిల గారు. ఎస్, షర్మిల కొందరు రాజకీయ పార్టీలకు, కొందరు సినిమా వాళ్ళకు, కొందరు సెలబ్రిటీలకు ఈ గ్రీటింగ్ కార్డులు, గిఫ్ట్లు పంపించినట్టున్నారు ఫ్రమ్ వైఎస్ఆర్ ఫ్యామిలీ అని. మరి ఆమె మొత్తం ఎందుకు ఓన్ చేసుకుంటుందో తెలియడం లేదు, పోనీ అని వాళ్ళ ఇష్టం. అలా నారా లోకేష్ కూడా పంపిస్తే వాటిని నారా లోకేష్ ట్విట్టర్ వేదికగా షేర్ చేసి అలా పంపించేందుకు thanks చెప్పి క్రిస్మస్ విషయం చెప్పడం, ఇది కూడా మైండ్ గేమే. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ కోసం పనిచేసిన షర్మిల బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ బాబు అని చెప్పిన షర్మిల సొంత కుటుంబ సభ్యురాలు, సొంత చెల్లెలు కూడా చంద్రబాబు నాయుడు గారి వైపే ఉన్నారు అని చెప్పి పంపించే మెసేజ్ మైండ్ గేమ్. ఇప్పుడు లోకేష్ ట్విట్టర్లో షేర్ చేయడం మైండ్ గేమ్. ఈ అస్త్రాలను ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగిస్తూ ఉండడం కూడా మైండ్ గేమ్. అయిపోయి ఇంక ప్రశాంత్ కిషోర్ షర్మిల వరకు వచ్చి ఆగింది. నెక్స్ట్ ఎవరు, ఇంకెవరు రాబోతున్నారు? వస్తారు. ఈ వస్తారు అనే నా పాయింట్ మీరు నోట్ చేసి పెట్టుకోండి. వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ గేమ్ పతాక స్థాయికి ఆడబోయే మరికొందరు రాబోతున్నారు. అందువే విడతల వారీగా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో బయటకు వస్తున్నారు. సో ఇది ఒక బలమైన అస్త్రం మైండ్ గేమ్ అనేది. జగన్ గారి మీద అభిమానం ఉన్న వాళ్ళకు, జగన్ గారి సానుభూతి పరులకు, న్యూట్రల్ ఓటర్స్ మీద ఖచ్చితంగా కాస్తో కూస్తో ప్రభావం చూపించగలిగే మైండ్ గేమ్ ఇది. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఎంత సమర్థవంతంగా తిప్పి కొట్టగలుగుతుంది అన్నదైతే చూద్దాం.